లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయము 117వ వార్షిక బ్రహ్మోత్సవాలు 11 రోజుల పాటు ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. ప్రతిరోజు కూడా అమ్మవారిని ఒక్కొక్క రూపంలో అలంకరించి భక్తులకు అమ్మవారి దర్శనమిస్తారు. శాలిబండ కాశీ విశ్వనాథ దేవాలయం నుండి అమ్మవారి ఘట్టాన్ని ఊరేగింపుగా బాజా భజంత్రులతో తప్పు వాయిద్యాలతో తీసుకుని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేస్తాము. ఆ తదుపరి 9 రోజుల పాటు అమ్మవారిని ఒకరోజు 1,00,000 అక్షితార్చన, ఒకరోజు 1,00,000 కుంకుమార్చన, 1,00,000 బిల్వార్చన, అదేవిధంగా శాకంబరిగా 9 రకాలుగా అమ్మవారిని పూజించి లాలించి మరి 20వ తేదీన అమ్మవారికి ఉదయమే మహాభిషేకం ఉంటుంది. ఆ మహాభిషేకం అనంతరం అమ్మవారికి బోనాల సమర్పణ కార్యక్రమం ఉంటుంది. ఆ రోజు ఎందరో ప్రముఖులందరూ కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ రోజు రాత్రి 8 గంటలకు ప్రపంచ శాంతిని కోరుతూ దేవాలయం ప్రధాన వేదిక పైన అమ్మవారి ఉత్సవ విగ్రహానికి అన్నంతో చేసిన లింగానికి శాంతి కళ్యాణం ఉంటుంది. సుమారు ఒక గంట సేపు ఈ శాంతి కళ్యాణం ఉంటుంది. ఆ శాంతి కళ్యాణంలో కూడా వివిధ రాష్ట్రాల నుంచి భక్తులందరూ వచ్చి అమ్మవారికి కట్నకానుకలు సమర్పించుకుంటారు. ఆ తదనంతరము మరి 21వ తేదీన ఉదయం అమ్మవారికి అష్టాదాల పాదపద్మరాధన ఉంటుంది. ఆ తదుపరి అలా ఆలయ అధికారిక పోతురాజు గారి స్వాగతం ఉంటుంది. అనంతరము ఆ అమ్మవారి భవిష్యవాణి వినిపించే కార్యక్రమము, మరి వచ్చే సంవత్సరం మనకంతా ఎలా ఉంటుంది, మన పిల్లా పాపలు ఎలా ఉంటారు, మన రాష్ట్రం ఎలా ఉంటుందని చెప్పేసి వినిపించే కార్యక్రమమే భవిష్యవాణి కార్యక్రమము. ఆ భవిష్యవాణి కార్యక్రమం అనంతరం అమ్మవారి బ్రహ్మాండమైన ఊరేగింపు లాల్ దర్వాజా నుంచి బయలుదేరి లాల్ దర్వాజా మోడు మీదుగా చార్మినార్ వద్దకు చేరుకుంటుంది. అక్కడ చార్మినార్ వద్ద ఉమ్మడి దేవాలయాల ఊరిమి కమిటీ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక వేదికను ఏర్పాటు చేసి ఇటు ఘటాలకన్నిటి కూడా పలువురు ప్రముఖులు స్వాగతం పలుకుతారు. అక్కడ నుంచి మదీనా నుండి ఢిల్లీ దర్వాజా వరకు వెళ్ళడంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.